Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? వీడియో చూసేవాళ్ళంతా నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే పాపకి వాటరు పాలు కాబెట్టి పక్కన పెట్టి, చాయ్ అయితే కాబెట్టి ఇంకా నేను రైస్ అయితే వండాను అనమాట. అయితే ఈరోజు అమ్మకి ఇష్టమైన కూర అనమాట, గోంగూర చిన్న ఉల్లిపాయలు టమాటాలు వేసి చేస్తాను. చాలా బాగుంటుంది కాంబినేషను. వైట్ రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ రెసిపీస్ వివరం కాకుండా ఈరోజు నేనైతే మీకు ఒక స్టోరీ చెప్పాలి అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక భార్యాభర్తలు యంగ్ కపుల్స్ రెండు సంవత్సరాలు పెళ్ళయి మూడో సంవత్సరం నెక్స్ట్ నెక్స్ట్ డే అనగా వాళ్ళ యానివర్సరీ డే ఉండగా ఇద్దరు భార్యాభర్తల మధ్య ఇద్దరికి గొడవ అవుతుందంట. ఇంకా ఆ రోజు అలానే ఉండి నెక్స్ట్ డే మార్నింగ్ హస్బెండ్ డ్యూటీకి వెళ్తాడంట. వెళ్ళి తను సరే నా విషెస్ చెప్తే మాట్లాడదాం అన్నట్లుగా భార్య చూస్తుందంట. భర్త చూస్తే చూద్దామని చెప్పేసి భర్త ఎవరికి వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయిన తర్వాత ఇంటి దగ్గర ఇంకా ఈవినింగ్ కాంగ్లోనే ఇంటి ముందు కాలింగ్ బెల్ కొట్టంలోనే తలుపు డోర్ తీసిందంట. వాళ్ళ హస్బెండ్ కేక్ తీసుకొని వచ్చేసి విషెస్ చెప్పాడంట. సరే అనుకునే లోపల ఫోన్ మోగింది. తన ఫోన్ రింగ్ అవ్వంలోనే ఇంకా ఫోన్ తీయడానికి వెళ్ళేసరికి వీళ్ళ హస్బెండ్ వాష్రూమ్లోకి వెళ్తాడు. అంతలోకి ఫోన్ వచ్చి మీ హస్బెండ్ ఇలా చనిపోయాడు అంటే, లేదు మా హస్బెండ్ లేడు, చనిపోలేదు, ఇంటికి వచ్చారంటే, లేదండి మీ అడ్రస్సు మీ ఫోన్ నెంబర్స్ ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ అన్నీ ఉన్నాయి, ఒకసారి చెప్తాను అవునా కాదా మీరు చెప్పండి అని చెప్పేసి అనంలోనే ఇంకా అతని నుంచి కాల్ నుంచి వచ్చిన వాళ్ళందరూ చెప్పినవన్నీ వీళ్ళ హస్బెండ్కి సేమ్ మ్యాచ్ అనమాట. ఇది నా భ్రమ ఏంటి అని చెప్పేసి ఒక్కసారి కూర్చొని ఏడ్చుకుంటూ తలుపు దగ్గర తీస్తే తలుపు ఎవ్వరు ఉండరనమాట. ఇంకా అంతలోకి వాళ్ళ హస్బెండ్ వాష్రూమ్ నుంచి వచ్చి ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఇలా మీరు చనిపోయారని చెప్పేసి కాల్ వచ్చింది, ఇది నిజమా అబద్ధమా నాకు అర్థం కావట్లేదు అని చెప్తే ఇంకా వాళ్ళ హస్బెండ్ చెప్పాడంట, నేను నా నేను బాగానే ఉన్నాను, నువ్వు భయపడమాకు, పొద్దున నా వ్యాలెట్ పోయింది, ఎవరో దొంగతనం చేశారు, ఒకవేళ తను చనిపోయిండేమో దాంట్లో ఉన్న వివరాలన్నింటినీ నేను అనుకొని నీకు కాల్ చేసి ఉంటారు అని చెప్పగానే ఆ భార్య గట్టిగా ఏడుస్తుందంట. సారీ అండి సారీ అని చెప్పి ఏడుస్తుందంట. ఎందుకు అంటే ఆ భార్య ఎంత అంటే ఇంకొక నిమిషం ఊహించుకుందనమాట, తన భర్త లేని జీవితం ఎలా ఉంటుందన్నది ఊహించుకొని ఇంకా వాళ్ళ హస్బెండ్ని గట్టిగా వాటేసుకొని ఏడుస్తుంది అనమాట. ఎందుకు అంటే ఒక్క సారీ అన్న పదం కనుక మార్నింగ్ చెప్పుకుంటే నాకు ఈ బాధ ఉండకపోయేది అని చెప్పేసి భార్య చెప్పి బాధపడుతుందంట. అయితే ఈ విషయాన్ని ఎందుకు చెప్పాలి చెప్పినా అంటే భార్యాభర్తల మధ్య ఇద్దరికి ఎవరికైనా సరే గొడవలు వస్తూ ఉంటాయి. ఆ గొడవలు కొద్దిసేపు మాత్రానికే ఉంచుకోవాలి. ఎందుకంటే ఏ క్షణం ఎవరికి ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు, మనం ఉంటామా పోతామా అనేది తెలియదు. ఆ చిన్న సారీ చెప్పకుండా ఉన్నట్టయితే ఆ భార్య ఆ భర్త కనుక ఇంటికి రాకుండా ఉన్నట్లయితే తన లైఫ్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఎవరమైనా సరే చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి భార్యాభర్తలనే కాదు కుటుంబాల మధ్య ఎవరి మధ్యనైనా కానీ గొడవలు వస్తూనే ఉంటాయి. ఆ తగాదనన్నిటికీ మనం సారీ అని ఎవరైనా ఫస్ట్ చెప్పుకుంటే చాలు, ఆ గొడవలు అనేవి ఉండవు.
ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు. మనం ఎప్పుడు పోతామో అసలు ఎవరికీ తెలియదు అనమాట. ఈ క్షణం ఏం జరుగుతుందో, నెక్స్ట్ డే ఉంటామో లేదో కూడా తెలియదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఏమైనా తప్పు చెప్పుంటే దయతో క్షమించండి. ఇక నుంచైనా అందరూ హ్యాపీగా ఉందాము, మన పక్కన ఉన్న వాళ్ళతో కూడా హ్యాపీగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఇంక ఈ గోంగూర టమాటా కూర అసలు అమ్మకి ఫేవరెట్. మా ఫస్టే చెప్పాను కదా, ఎందుకు అని అంటే మేమైతే తినం ఫ్రెండ్స్, అసలు గోంగూర అంటేనే అసలు తీసుకోము. అలాంటిది ఇంకా అమ్మ చెప్పిందని చెప్పేసి గోంగూర కూర తీసుకొని కూర నేనే చేస్తున్నాను. అసలు టేస్ట్ ఇంత మంచిగా వస్తుందని అనుకోలేదు అనమాట, అంత బాగా వచ్చింది టేస్ట్ అయితే. మనము బిర్యానీ చేస్తాం కదా, బిర్యానీ అప్పుడు కూడా ఇలా చేసుకుని తింటే బాగుంటుందని అనుకుంటున్నాను. నేనైతే ట్రై చేయలేదు కానీ ఒకసారి ట్రై చేయండి ఇలా ప్రాసెస్లో అయితే. ఇంకా అందరికీ తెలిసిందే కదా. ముందుగా అయితే ఇక బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకొని ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని టమాటాలను అయితే ఒక రెండు టమాటాలను వేసుకొని ఆ టమాటాలను కూడా మెత్తగా ఉడికిపోయిన తర్వాత సన్నగా తరుక్కున్న గోంగూరను కూడా వేసుకొని సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి చెక్ చేసుకొని, ఇంకా కారం అయితే గోంగూర కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఆ కారం కూడా వేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని మంచిగా కలుపుకోవడమే అనమాట. చాలా బాగుంటుంది. కాకపోతే హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల అడుగు మాడిపోతూ ఉంటుంది. చూసుకొని medium to high flame adjust చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంట్లో అసలు తిన మా మా హస్బెండ్ కూడా తినడు అనమాట. అలాంటిది ఆ గోంగూర కూర చాలా బాగా వచ్చింది. ఇంకా ఆయిల్ మాత్రం ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే గోంగూర కదా, మనకి పులుపుకి చచ్చిపోతుంది అనమాట. ఆయిల్లో మంచిగా ఫ్రై అయినప్పుడు పులుపు ఎక్కువగా ఉండకుండా ఉంటుంది. ఇంక ఇది ఫ్రెండ్స్ కర్రీని అయితే నేను ఒక బాక్స్లోకి అయితే ఇంకా సర్దుకొని గిన్నెలు అయితే ఇంకా బయట వేసుకున్నాను అనమాట, తోమేసుకుందామని చెప్పేసి. ఇంకా వంటగదిలో పని అయితే అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెల పని అయితే చెక్ చూసుకోవడమే ఫ్రెండ్స్. ఇంక ఇది వీడియో అయితే మీరు వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసారు అనుకుంటున్నాను. చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.